అందిస్తూ మనందరి మదిలో నిలిచిపోతున్న బాలక్క గారికి ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఈ వేదిక మీద ఉన్న ముందున్న మీ అందరికీ కూడా ధన్యవాదాలు. మనం ఉన్న ఆర్థికంగా లేని పరిస్థితుల్లో ల్యాప్టాప్లు కానివ్వండి, ఫోన్లు కానివ్వండి, ఇలా అందిస్తూ మరి సంస్థ ద్వారా ఎన్నో సేవలు అందిస్తూ మరి ఇక్కడ ఉన్న టీం కానీ జ్యోతి, శ్రీమతి కానివ్వండి, వీళ్ళంతా కూడా మరి పొదుపు సంఘం ద్వారా కానివ్వండి, బాల వికాస్ అనే సంస్థ ద్వారా ఒక పొదుపులాగా ఏర్పాటు చేసి మరి వారికి వేడుకలు ఇలాంటి కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్తూ మరి మన ఇండియా మొత్తంలో కూడా చాలా సంస్థలు ఏర్పడి ఈ విధంగా ముందుకు వెళ్తున్నందుకు మరి ఈ సంస్థ వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇందులో నాకు అవకాశం కల్పించినందుకు మరొకసారి ధన్యవాదాలు. Thank you.
అయితే ఈరోజు ఈ అమ్మాయికి అర్జెంట్గా ఎగ్జామ్ ఉందని హ్యాండిక్యాప్డ్ చిల్డ్రన్ కూడా ప్రోగ్రామ్ చేశారు. అయితే ఈ అమ్మాయిని పంపించేసి మనం ప్రోగ్రామ్ చేస్తాం.
ఓకే.
ఏ క్లాస్ రా?
ఇద్దరు ముగ్గురికి ఇచ్చారు ఫోటోలు.
మీరు
ఇక్కడ రండి శ్యామల, ఇట్లా
కొంచెం అటు ఇటు అటు జరుగు,
మెల్లగా ఇక్కడ
కొంచెం అటు జరుగు బాబు.
ఆటోలో లైన్ కార్ట్లో
ఉండరాదు అట్లా.
నిలబడండి.
నువ్వు ఇట్లా పెట్టగానే మేము కాదు.
మార్గదర్శకత్వమే మమ్ములా కూడా ఈ మార్గాన్ని పట్టుకొని నడిపిస్తుంది. ఉదాహరణకు సంధ్యావళి మేడం ఒక గవర్నమెంట్ ఉపాధ్యాయురాలుగా మేము డిగ్రీ అయిపోయినప్పటి నుండి చూస్తున్నాం. ఆమె మాట ఒక ఆధునికమైనటువంటి యొక్క గాంధీ ఆలోచనతోటి నడుస్తున్నటువంటి మహానుభావురాలు మనం సంధ్యావళి మేడంను చెప్పుకోవచ్చు. ఎందుకంటే మదర్ తెరిసా గురించి పాఠాల్లో చదివినాం మనం, గొప్ప గొప్ప వ్యక్తుల గురించి చరిత్రలో విన్నాం. కానీ మనము కళ్ళ ముందు అన్న మాటలను, చరిత్రలో ఉన్న మాటలను, పాఠాల్లో విన్న మాటలను అక్షర సత్యాలుగా చేస్తున్నటువంటి ఇక్కడ వ్యక్తులుగా మనం చూస్తున్నాం. నిజంగా మీరు కనుక మంచి మనసుతోటి నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతోటి వాళ్ళు జీవించి మనలాంటి వాళ్లకు ఏది సపోర్టుగా సహాయ సహకారాలు అందించాలి. ఇక మా గురించి అంటే నేను ఎప్పుడు మిమ్మల్ని అనాథని అనుకోను, ఎందుకంటే మేము కూడా మీలాంటి వాళ్ళమే. ఇక్కడ విశ్వనరులం మనం. ఎవరు కూడా ఇది ఒక నాటక రంగం. నాది నాది అనేటువంటి మాట విడిచిపెట్టి మనము మనది అనేటువంటిది ఎప్పుడైతే అనుకుంటామో మనం అందరం ఒకటవుతాం. నాకు ఎవరు లేరు ఎవరు లేరు అనేది కాదు, ఎవరు లేనటువంటి వాళ్లకు ఎవరో ఒకరు దిక్కవుతారు. అది తండ్రి రూపంలో, తల్లి రూపంలో, అన్న రూపంలో, తమ్ముడు రూపంలో, చెల్లె రూపంలో, ఏదో ఒక రూపంలో ఒక పాత్ర వహించేటువంటి యొక్క సందర్భము మీకు వస్తుంది. కాబట్టి ఇప్పుడు మేడం గారు అన్నారు, వరంగల్ వచ్చినటువంటి జ్యోతి మేడం, దాదాపుగా నాకు తెలిసిన ఇప్పుడు ఆమె చాలా చిన్న వయసు కలిగినటువంటి ఒక వ్యక్తి, కానీ మనస్సు 1000 సంవత్సరాల అనుభవంతో కూడుకున్నటువంటి పెద్ద మనస్సు ఆమె. ఎందుకంటే ఈ శాస్త్ర సాంకేతిక పరిజ్ఞాన రంగంలో నాది నేను అనేటువంటి ఒక రెండు మాటలను పట్టుకొని ఈ విశ్వాన్ని ప్రపంచాన్ని ఏల్దామనేటువంటిది ప్రయాణం చేస్తున్నాడు మనిషి, యువతి యువకుడు. కానీ ఇక్కడ రావడంతో ఆమెను చూడడంతో అసలు నేనే ఆశ్చర్యపోయినా. అగో అంత గొప్పనైనటువంటి మనుషులు ఇంకా ఉన్నారు ఈ కాలంలో ఈ భూమి మీద. కాబట్టే ఈ సమాజం మీకు భరోసా ఇస్తుంది. తప్పనిసరిగా మంచి మనసుతోటి ఇంకా మీకు ఆ ఆరోగ్యపరంగా కానీ అన్ని రకాల సేవలు అందించేటువంటి మార్గంలో మేము ఉంటామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మేడం మీకు కూడా, మీ ముగ్గురి కూడా హుస్నాబాద్లో Nirmala madam, Shrimati madam, Jyothi madam, మీకు నిజంగా ఈ పెద్దవాళ్ళను ఒక తల్లులుగా తండ్రులుగా మీ తోబుట్టులుగా చూస్తున్నటువంటి మీ అందరికీ పేరు పేరున చేతులెత్తి నమస్కరిస్తూ ముగిస్తున్నాను.
లేరు, మేము అనాథలం అనే ఆలోచన మీ మనసులోకి రానియకండి. భగవంతుడు మిమ్మల్ని ఏదో ఒక రూపకంగా ఎవరి ద్వారానో ఇప్పుడు వీళ్ళందరినీ పంపిస్తున్నాడా, మీకు అవసరాలను తీరుస్తున్నాడు అంటే మీరందరూ బాగున్నట్లే లెక్క, అంతేనా కదా? మనం నడవగలుగుతున్నాము, మాట్లాడగలుగుతున్నాము, చూడగలుగుతున్నాము. ఇంతకంటే తక్కువ ఇంకా ఎక్కువ ఇబ్బందులు పడే వాళ్ళు నడవలేక, తిండి లేక అనారోగ్యంతో ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే వాళ్ళతో చూసుకొని మనం బాగున్నాం, మనల్ని బాగానే ఉంచాడు భగవంతుడని అనుకోవాలి. అప్పుడు సంతోషంగా ఉండగలుగుతారు. మీరేమీ లేదు, మన చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనుకుంటే భగవంతుడు ఎప్పుడూ మీకు తోడుగానే ఉంటాడు. మనం ఏదైతే చేస్తామో అలాంటి ఫలితమే మళ్ళీ వెనుకకు వస్తుంది. ఇప్పుడు రైతులంతా నేల తల్లిని నమ్ముకొని విత్తనాలు వేస్తారు. వేసినప్పుడు ఒకసారి పంట నష్టమవుతుంది. అయినా సరే మళ్ళీ ఏమనుకుంటాడు ఆ రైతు, ఈ తల్లి నాకు ఈ ఒక్క పంట రాకపోయినా మరోసారైనా పంట ఇస్తుంది అని. అట్లా 2 సార్లు 3 సార్లు ఎన్నిసార్లు నష్టపోయినా ఆ నేల తల్లినే నమ్ముకొని అందులోనే మళ్ళీ విత్తనం వేస్తాడు. ఆ తల్లి చూసి చూసి నన్నే నమ్ముకున్నటువంటి నా బిడ్డని నేనే కదా పైకి తీసుకురావాల్సిందని ఒక్కోసారి పంటలో ఎక్కువ లాభాలు వచ్చి అన్ని రోజులు ఆయన పడ్డటువంటి వేదనంతా తొలగిపోయేలాగా, ఆయన దుఃఖం తీరేలాగా మంచి పంటనిస్తుంది. అంటే ఆ అమ్మ మాట్లాడట్లేదు, నేల తల్లి మాట్లాడట్లేదు, కానీ తన పిల్లలందరినీ చూస్తుంది. తన దగ్గరనే నడక నేర్చి, తనపైనే నడిచి, తనని మనం దున్ని విత్తనాలు వేసుకొని ఆ పంట తిని చివరికి మనల్ని మళ్ళీ అందులోనే దాచుకుంటుంది ఆ తల్లి. అటువంటి తల్లి మనకు తోడుండగా మనం ఎవరు లేరని ఎందుకు అనుకోవాలి? జగన్నాథుడు ఉన్నాడు పైన, అందరినీ కాపాడేవాడు భగవంతుడే. ఆయన ఎప్పుడు కూడా మీకు తోడుంటాడని ఆ విధంగా మీరు మంచి మనస్సుతోని మీ చుట్టుపక్కల వాళ్ళని అందరినీ, చిన్న వాళ్ళని పెద్దవాళ్ళని ఎవరినైనా కోపం తెచ్చుకోకుండా, వయసు పెరిగితే కోపం వస్తుంది సహజంగా, కానీ మీ మనస్సు పవిత్రంగా ఉంచుకొని వాళ్ళని ప్రేమతో పలకరించండి, అందరినీ మంచిగా ఉండాలని కోరుకోండి. ఇలాంటి వాళ్ళని మీ దగ్గరికి పంపించి మీ అవసరాల్ని తప్పకుండా తీరుస్తాడు. నాకు మరో అవకాశం ఇస్తే ఎప్పుడైనా జ్యోతి మీకు ఏది అవసరమైనా నాకు ఒక ఫోన్ చేయండి. నాకు వీలైనంత ఏదో చిన్న ఉడతా భక్తి చిన్న సహాయాన్ని చేయడానికి నేను ఎప్పుడు మీకు అవకాశం ఇస్తానని ఈ సభాముఖంగా తెలియజేస్తూ, నాకు అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
వృద్ధుల ఆదరణ దినోత్సవం సందర్భంగా వేదిక మీద ఉన్న పెద్దలకి, వేదిక ముందున్న పెద్దలకి కూడా నమస్కారాలు. ముఖ్యంగా ఇలాంటి ప్రోగ్రాం ఇప్పటి యూత్కు చూపించాలి. ఎందుకంటే వీళ్ళకు ఎవరూ లేరు, ఒకరి మీద సహాయపడి బ్రతుకుతున్నారు. అయినా ఇన్నేళ్ళు ఇంత దీర్ఘకాలికంగా వీళ్ళు జీవిస్తున్నారంటే ఇప్పటోనికి ఫెయిల్ అయితే సత్తా అంటాడు, ఇంకేదన్నా రాకుంటే సత్తా అంటే ఇన్స్పిరేషన్. వీళ్ళు ఎవరు లేని వాళ్ళని కాదు, వాళ్ళు గట్టిగా వాళ్ళ మీద వాళ్ళు నమ్మకంతో బ్రతుకుతున్నారు. నిజంగా మాకు కూడా మీరు ఆదర్శం. ముఖ్యంగా ప్రతి మనిషి ఎప్పుడు ఎక్స్పెక్టేషన్ లేకుండా జీవితాన్ని ఎంజాయ్ చేయాలి. ఎప్పుడైతే ఒక ఎక్స్పెక్టేషన్ పెట్టుకుంటారో అప్పుడు ఎంజాయ్ అనేది జీవితంలో ఉండదు. పైన వాడు ఎలా నడిపిస్తే, మంచి చేస్తే మంచి వస్తుంది, చెడు చేస్తే చెడే వస్తుంది. ఒక మంచి ఆలోచన మనిషికి శక్తిని ఇస్తుంది, చెడు ఆలోచన శక్తిని హరిస్తుంది. కాబట్టి నిజంగా ఈ బాల వికాస సంస్థతో మాకు 6 ఏళ్ల అనుభవం. అప్పటి నుంచి ఇప్పటి వరకు దాదాపు మీ ప్రోగ్రాం అలాగే అనాథ పిల్లల ప్రోగ్రాంని ఎప్పుడు మేము వదిలిపెట్టాం. ఎందుకంటే అది ఒక మనిషి అయి పుట్టినప్పుడు ఎంతో కొంత చేయాలి. అలాగే మనిషి అయి పుట్టినప్పుడు ఇలా ఎప్పుడు కదులుతూ ఉండాలి, ఒక దగ్గర ఆగిపోకూడదు మనిషి అనేవాడు. అది నిజంగా మీ ఇంత పెద్ద వయసులో కూడా ఇంత ఓపికగా కూర్చొని మా మాటలు వింటున్నందుకు మీకు ముఖ్యంగా ధన్యవాదాలు. అలాగే బాల వికాస సంస్థలో పనిచేసే టాప్ టు బాటమ్ బాలిక నుండి ఈవెన్ చిన్న కార్యకర్త తప్పకుండా వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలపాలి. అలాగే మా గురువు గారు సంధ్యావళి మేడం, నిజంగా తను ఇంకా అజ్ఞాతంగా చాలామంది మనం ఏదో పైకి వచ్చి మాట్లాడిన వాళ్ళు కాదు, సత్యం లాంటి వాళ్ళు కూడా అంటే ఇన్నర్గా వాళ్ళు చేసేవి ఎవరికి చెప్పరు. ఇప్పుడు ఒకటి చెప్పుకునుడు, ఫోటో తీసుకునుడు ఇంకా ఎక్కువైపోయింది. కానీ నిజంగా అలాంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఈ సంస్థకు సహాయం చేసిన ప్రతి ఒక్క డోనర్కి నేను శిరస్సు వంచి వాళ్ళకు నమస్కరిస్తూ, అలాగే ఈ సంస్థతో మా అనుబంధం ఎప్పటికీ ఉంటుంది. రాజకీయంతో, పదవులతో, దేనితో సంబంధం లేదు. ఒక అమ్మగా తప్పకుండా పిల్లల కోసం ఉంటాం, ఒక బిడ్డగా వృద్ధుల కోసం ఉంటాం. మా ప్రయత్నంగా మేము తప్పకుండా చేస్తాం. మరి ఈ కార్యక్రమానికి ఆహ్వానించిన మీకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మరొక మారు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి వచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. ఏం పేరు? శ్యామల. ఓకే.
జై బాల వికాస, జై జై బాల వికాస.
అమ్మ, పిల్లల్ని హ్యాండిక్యాప్ పిల్లల్ని ఇక్కడ కూర్చోబెట్టండి. చూడండి.
ఈరోజు పండుగ అట్లా.
దసరా పండుగ నాడు మీసాలు తెచ్చి
దసరా పండుగ ఇది. సద్దుల బతుకమ్మ, దసరా సద్దుల బతుకమ్మ, దీపావళి, నోములు, ఇవన్నీ మన పండుగ.
Thank you madam.
వనజ కూడా తినకుండా.